మీనా తల్లి పార్వతమ్మ మీనా ఇంటికి రావడంతో మీనా కంగారు పడుతుంది. ఏదైనా ఉంటే ఫోన్ చేయమన్నా కదమ్మా, నువ్వెందుకొచ్చావు? లేకపోతే రమ్మని పిలొచ్చు కదా వచ్చేదాన్ని అంటుంది మీనా. ఇక సత్యం అక్కడే ఉండడంతో రాచెల్లమ్మ కూర్చో అంటాడు ప్రేమగా. పార్వతమ్మ కూర్చుంటుంది. మీనా మాత్రం ప్రభావతి తన తల్లిని ఏమనేస్తుందో అని కంగారు పడుతూనే ఉంటుంది. ఇక ప్రభావతి మాత్రం బిల్డప్గా అక్కడే సోఫాలో కూర్చుని పార్వతమ్మను కోపంగా చూస్తూనే, హే మీనా, టీ తీసుకురావే అంటుంది. వద్దు వదినా, నేనిప్పుడేం తాగను అంటుంది పార్వతమ్మ నవ్వుతూ. టీ నీకాదు నాకు అంటూ వెటకారం చేయడం, అవమానకరంగా మాట్లాడడం మొదలు పెడుతుంది ప్రభావతి. ఇక రవి, శృతి, మనోజ్, రోహిణి కూడా అక్కడికొస్తారు. పార్వతమ్మ రోహిణిని పలకరిస్తుంది. వాళ్ల నాన్న మొన్నే నా కొడుక్కి లక్షలు పంపించాడు అంటుంది ప్రభావతి వెటకారంగా. అదేంటి, రోహిణి వాళ్ల నాన్నగారు జైల్లో ఉన్నారు కదా, ఆయన బాగానే డబ్బులు పంపించారు అంటుంది పార్వతమ్మ. ఆ విషయం మీనానే తల్లికి చెప్పేసిందని రోహిణి, ప్రభావతి రగిలిపోతారు. ఇక పార్వతమ్మ చీర, షర్ట్ మీనా బాలులకు ఇచ్చి, రేపు మీ పెళ్లి రోజు కదా, భోజనానికి ఇంటికి రండి బాబు అని పిలుస్తుంది. ప్రేమగా అందుకున్న బాలు మాత్రం రండి అన్నందుకు సరే అనకుండా మౌనంగా ఉంటాడు. నాకు ట్రిప్ ఉంది, నేను మళ్లీ వస్తాను, మీనా డీజిల్కి డబ్బులివ్వు అనంటాడు. దాంతో మీనా వెళ్లి డబ్బు తెచ్చి బాలుకిస్తుంది. బాలు అత్తగారికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి సత్యం, రవి, శృతి, రోహిణి, మనోజ్ల ముందే పార్వతమ్మను ఆపి మరీ తిడుతుంది. వచ్చామా వచ్చిన పని చూసుకుపోయామా అన్నట్లుండాలి, సలహాలు వెటకారాలు పనికిరావు ఇక్కడ, నోరు మూసుకుని పోవాలి అని రోహిణి తండ్రి విషయం గురించి అర్థమయ్యేలా తిట్టి పంపేస్తుంది. మీనా ఏడుస్తూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. వెంటనే ప్రభావతి, రోహిణి వెళ్లి మీనాని తిడతారు. ఇంట్లో సంగతి మీ అమ్మకు చెప్పడమేంటి? రోహిణి తండ్రి ఎంత గొప్పవారో నీకు తెలియదా? ఆయన జైల్లో ఉన్న విషయం మీ ఇంట్లో చెప్పడమేంటి అని ఇద్దరూ తిడతారు. రోహిణి అయితే మరోసారి నా విషయాలు మీ ఇంట్లో చెబితే మర్యాదగా ఉండదు అంటూ వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళిపోతుంది. దాంతో మీనా అల్లాడిపోతుంది. కాసేపటికి మీనా గదిలోకెడుతుంది. బాలు గదిలోనే ఉంటాడు. దాంతో ప్రభావతికి అనుమానం వస్తుంది. మీనాను పార్వతమ్మను తిట్టిన సంగతి బాలుగాడికి చెబుతుందా అని దొంగచాటుగా తలుపు దగ్గర చెవి పెట్టి వినడం ప్రారంభిస్తుంది ప్రభావతి. అయినా మీనా అదేం చెప్పదు. ప్రేమగా తల్లి పెట్టిన షర్టుని చీరని చూసుకుని మురిసిపోతూ భర్తతో రేపు మనం వెళదామండి అంటుంది. శివ గురించి ఇబ్బంది పడుతూ బాలు రాను అంటాడు. శివకు తండ్రైనా అన్నైనా బావైనా అన్నీ మీరే, వాణ్ణి ద్వేషించకండి, రేపు మనం వెళుతున్నాం అంతే అని బాలు మాట వినకుండానే లటుకున తలుపు తీస్తుంది. ప్రభావతి దొరికేస్తుంది. నెమ్మదిగా జారుకోబోతుంటే, ఆగండి, నేను ఈ ఇంట్లో గొడవలు జరగాలని అనుకోవడం లేదు. ఇంట్లో జరిగిందేది నా భర్తకు చెప్పలేదు. మీరేం భయపడాల్సిన పనిలేదు. ఇప్పుడు వెళ్ళొచ్చు. మా అమ్మకు ఈ ఇంట్లో గౌరవం లేకపోవచ్చు, కాని నాకు మీరంటే గౌరవం ఉంది అని గట్టిగానే ఇచ్చిపారేస్తుంది. దాంతో ప్రభావతి సిగ్గుతో తల వంచుకుంటుంది. సీన్ కట్ చేస్తే సుశీల రావడంతో మొత్తం హంగామాగా మారింది ప్రభావతి ఇల్లు. ప్రభావతి అత్తరికం నుంచి ఎప్పట్లాగే కోడలిగా మారి సుశీలకు సేవలు చేయాల్సి వస్తుంది.
దాంతో మీనా బాలు నవ్వుకుంటారు. బాలు అయితే షీలా డార్లింగ్, షీలా డార్లింగ్ అంటూ చాలా సంతోషంగా ప్రేమగా పిలుస్తూ మాటలు చెప్తూనే ఉంటాడు. ఇక సుశీల సత్యం పక్కనే కూర్చుని, రేపు బాలు మీనాల మొదటి పెళ్లి రోజు కదా, అందుకే ఘనంగా చెయ్యాలని సర్ప్రైజ్గా వచ్చేశాను అంటుంది. ముందు మీనా సరే అన్నట్లుగా సంబరంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రభావతి, సుశీల ఇద్దరూ మౌనికను కూడా తన కుటుంబంతో పాటు ఈ పెళ్లి రోజు వేడుకకు పిలుద్దాం అంటారో అప్పట్నుంచి మీనాకు టెన్షన్ మొదలవుతుంది. మౌనికను సంజు సరిగా చూసుకోవడం లేదు, హింసిస్తున్నాడు అని తెలిసిపోతుందేమో అని ఫంక్షన్ సింపుల్గా మన ఇంట్లో వాళ్లమే చేసుకుందాం అంటుంది. అయితే ప్రభావతి అందులో కూడా మీనాని తప్పుపడుతుంది. నా కూతురొస్తే అది సంతోషంగా ఉంటుంది అంటే ఏడుస్తున్నావా, నా కూతురు ఎందుకు రాకూడదు అని వాగుతుంది. ఇక ప్రభావతి, సుశీల ఇద్దరూ పైకి వెళ్ళాక మౌనికకు కాల్ చేస్తారు. విషయం చెప్పి రావాలని ఆహ్వానిస్తారు. అయితే మౌనిక నసుగుతుంది. దాంతో సుశీల ఫోన్ తీసుకుని మీ అత్తగారికివ్వు ఫోన్ అంటుంది. సుగుణమ్మ ఫోన్ అందుకుని రేపు ఫంక్షన్కి మీ అమ్మాయిని మా అబ్బాయిని పంపిస్తాను అని మాట ఇవ్వడంతో సరేనంటుంది సుశీల. అక్కడ మౌనికలో భయం మొదలవుతుంది. ఇక్కడ మీనాలోనూ భయం ఎక్కువవుతుంది. ఇక అప్కమింగ్లో మౌనిక సంజు ఇంటికొస్తారు. అమ్మా అని మౌనిక గడప దాటి లోపలికి రాగానే సుశీల, బాలు, మీనా, ప్రభావతి, సత్యం, రవి, శృతి, రోహిణి, మనోజ్ అంతా మౌనికను చుట్టేసి ప్రేమగా మాట్లాడతారు. వెనుకే ఉన్న సంజుని పట్టించుకోరు. అప్పుడే సంజు కోపంగా, హలో, నేను కూడా వచ్చాను మీ అమ్మాయితో పాటు. నేను మీ ఇంటి గుమ్మం ముందు వాచ్మెన్లా నిలబడ్డాను, నన్ను పట్టించుకోరా అని అంటాడు. అయ్యో బాబు, లోపలికి రండి అంటుంది ప్రభావతి. సారీ బావా అంటాడు బాలు. అయినా సంజు తగ్గడు. నేనిక్కడే ఉంటాను, లోపలికి రాను అని రచ్చ మొదలు పెడతాడు. అక్కడితో కమింగప్ కూడా అయిపోయింది. ఇకపోతే ఈ ఫంక్షన్లో సంజు ఎలాంటివాడో ఇంట్లో వాళ్లకు అర్థమైతే ముందుగా బలయ్యేది మీనానే. ఎందుకంటే ముందుగా బాలునే మీనాను వాయించేస్తాడు. నా చెల్లెలు ఆ ఇంట్లో అంత నరకం పడుతుంటే ముందే ఎందుకు చెప్పలేదు అని బాలు మీనాపై ఫైర్ అయినా అవుతాడు. ఏది ఏమైనా అది ఎలాంటి సమస్య అయినా ప్రతి సమస్య హీరోయిన్ తలకు చుట్టుకోవడం మన తెలుగు సీరియళ్ల సాంప్రదాయం. కాబట్టి ఈ సంజు సమస్య మన మీనా తలకు చుట్టుకునేలానే ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.